హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో 2 రోజులుగా తిరుమల టూర్లో ఉండడం వల్ల మీకు సరైన వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అయితే ఇప్పుడే ఒక వార్త అందుతోంది. జగన్మోహన్ రెడ్డి తన కేసులు ఏవైతే ఉన్నాయో ఇంతకాలం సిబిఐ కోర్టు కానీ సిఐడి కోర్టు కానీ హాజరు కాకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండడం జరిగింది. కానీ ప్రతి వారం ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని ఇవాళ సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు నుంచి ఆదేశాలు వచ్చాయని కొన్ని వార్తలు అందుతున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి తన మీద ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. ఆరోపణలు ఉన్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి దోషి అని చెప్పలేం. సో అయితే ఒక ముఖ్యమంత్రి హోదాలో తను ఇంతకుముందు కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకోగలిగాడు. కానీ ఈసారి ఖచ్చితంగా ప్రతి వారమే కావచ్చు, కోర్టు ఆదేశించిన టైం ఏదైనా కావచ్చు, సో అతను ఖచ్చితంగా హాజరు కావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అది చూడాలి. నిజంగా జగన్ నిర్దోషి అయితే కేసు నుంచి బయటపడతాడు, దోషి అయితే ఖచ్చితంగా శిక్షించబడతాడు. అది ఎవరైనా సరే, అది జగన్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సో మొత్తం మీద జగన్ ఇంకొకసారి అంటే ఇంకోసారి లైమ్ లైట్లోకి రాకుండా చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని అనిపిస్తుంది. అది ఎవరి రూపాయనైనా కావచ్చు. చూద్దాం. తను తప్పు చేయకుంటే ఏ ప్రాబ్లం లేదు, తప్పు చేస్తే మాత్రం అది ఎవరైనా శిక్ష అనుభవించక తప్పదు. సో let it be, చూద్దాం పర్యవసానం ఏంటి, ఏం జరగబోతుంది అన్నది కాలం నిర్ణయిస్తుంది. Thank you so much మిత్రులారా, thank you. ఎందుకంటే వందే భారత్ ట్రైన్లో ఉండి నేను ఈ వీడియో మీకు అందిస్తున్నాను. Yeah, thank you. మీరు చూస్తూనే ఉన్నారు నా వెనకాల. Thank you so much.